జరగమన్నా జరగల.
పోతే కొత్త తెప్పించుకుంది కానీ.
స్లో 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 స్లో, ఇంకా ఇంకా స్లో స్లో అయిపో. పద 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 పద. పద. Slow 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 slow. పద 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 పద. ఆయన వచ్చి బ్రేక్ వేసారు.
అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, రహదారి ప్రమాదాలను నివారించండి, రహదారి రహదారి నియమాలను పాటించండి. Thank you అండి.
జాతీయ ముప్పై ఏడవ భద్రతా మాసోత్సవాల యొక్క కార్యక్రమాన్ని ర్యాలీని ప్రారంభించినటువంటి కలెక్టర్ గారికి, రవాణా శాఖ అధికారులకు, పోలీస్ శాఖ వారికి, ముఖ్యంగా పబ్లిక్ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ప్రతివారు మరి హెల్మెట్ ధరించాలని, బాధ్యతతో ప్రయాణం చేసేటప్పుడు గమ్యస్థానానికి చేరే దానిలో బాధ్యత తీసుకుని ఎవరికి వారుగా వ్యక్తిగా వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీ, ప్రమాదం జరిగినప్పుడు ప్రమాదంలో మనకి నష్టం జరగచ్చు, లేదంటే వేరే వాళ్ళకి ప్రమాదం జరగచ్చు. కాబట్టి ప్రతివారు ఏదైతే భారత ప్రభుత్వం, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమ నిబంధనలు ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా తప్పనిసరిగా ప్రతి ఒక్క పౌరుడు మ్యాక్సిమం పాటించడానికి ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కూడా మేము కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ ట్రాన్స్పోర్ట్ వారికి మేము తెలియపరిచేది ఏంటంటే, హైవే మీద ఏదైతే కలపర్రు నుంచి గుండుగొలను వరకు మన జిల్లా ఉందో భీమడోలు దాకా, మీరు కూడా ఎక్కడా కూడా వాహనాలని పార్కింగ్ ఏరియాలో తప్ప ఎక్కడ హైవే మీద పార్కింగ్ లేకుండా చూడాల్సిన బాధ్యత కూడా ఉంది. దానివల్ల కూడా కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి దాని మీద కూడా దృష్టి పెట్టమని చెప్పి డిటీసీ గారిని మీ ద్వారా, మీడియా ద్వారా తెలియజేస్తాం. Thank you.